శ్రీమాత్రే నమః. శ్రీ దక్షిణామూర్తయే నమః. REMEDIAL ASTROLOGY ఛానల్కి మీ అందరికీ కూడా స్వాగతం. అమ్మవారి యొక్క అనుగ్రహంతో ఈ రోజున 37వ నామం అరుణారుణ కౌసుంభ వస్త్రభాస్వత్కటీతటీ అనబడేటువంటి నామం యొక్క విశిష్టతని తెలియజేసేటువంటి ప్రయత్నం చేస్తాను. అమ్మవారి యొక్క లలితా సహస్రనామాలలో 16 అక్షరాలు కలిగినటువంటి 37వ నామం ఇదే. ఈ నామంతో మనం అమ్మవారికి నమస్కారం చేసేటప్పుడు అరుణారుణ కౌసుంభ వస్త్రభాస్వత్కటీతట్యై నమః అని పలకాలి. ఇక ఈ నామం యొక్క భౌతికార్థానికి మనం ఒక్కసారి గమనించినట్లయితే కనుక, అరుణారుణ అంటే ఉదయిస్తున్న సూర్యుని రంగు వలె ఉన్నటువంటి, కౌసుంభ అంటే కుంకుమ పువ్వు రంగు వలె ఉన్నటువంటి, వస్త్ర అంటే వస్త్రముతో, భాస్వత్ అంటే ప్రకాశిస్తున్న, కటీతటి అంటే కటి ప్రదేశము కలది అనేటువంటి భౌతికార్థాన్ని చెప్పుకోవచ్చు. ఉదయిస్తున్నటువంటి సూర్యుని రంగును కుంకుమ పువ్వు రంగును కలిగి మిక్కిలి ఎర్రగా ఉండేటువంటి వస్త్రముతో ప్రకాశించే కటి ప్రదేశము కలది అమ్మవారు. అమ్మవారి యొక్క ఇష్టమైనటువంటి రంగు ఎరుపు. అమ్మవారు ఎరుపు వర్ణాన్నే కలిగినటువంటిది. కనుకనే దాడిమి కుసుమ ప్రభ, జపా కుసుమ సంకాస, మందార కుసుమ ప్రియ అని మున్ముందు మనకి రాబోయేటువంటి నామాల ద్వారా తెలుస్తూ ఉన్నది. తాను ఎరుపు, తనకిష్టమైనటువంటి రంగు ఎరుపు, తాను కట్టినటువంటి చీర ఎరుపు. కనుకనే అమ్మవారిని ధ్యానించే శ్లోకాలలో అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాసాంకుశ పుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకై అహమిత్యేవ విభావయే భవానీం అని చేతిలో చెరుకు విల్లు, 5 పువ్వుల బాణాలు, పాశాంకుశాలు ధరించినటువంటి ఆ లలితాంబిక రూపం వర్ణించబడుతూ ఉన్నది. కలియుగంలో ఉండేటువంటి కలి దోషాలని పోగొట్టగలిగే లలితా త్రిపుర సుందరీదేవి చిదగ్ని కుండంలోంచి పుట్టి శివా స్వాధీన వల్లభ అని కీర్తించబడుతూ, సుధాసాగర మధ్యస్థ అని కొనియాడిబడుతూ, కామాక్షి కామదాయిని అని, త్రికూట కామకోటిక అని ప్రజలందరి చేతను కూడా, భక్తులందరి చేతను కూడా, సమస్త మానవాళి చేత పూజింపబడుతూ ఉన్నది.
ప్రస్తుత నామంలో ఎరుపు రంగు అనేది జ్ఞానోదయానికి, అనురాగానికి, సృష్టికి, జాగ్రత్త అవస్థకి, చైతన్యానికి, రక్తానికి, శక్తికి సంకేతంగా చెప్పబడుతూ ఉంటుంది. అమ్మవారు జ్ఞానస్వరూపిణి, సమస్త లోకాలకి మాతృమూర్తి, జగజ్జనని, అనురాగవల్లి, సృష్టి స్వరూపిణి, చైతన్య స్వరూపిణి, శక్తి స్వరూపిణి ఆమెయే. కనుకనే ఎరుపు రంగు అమ్మవారికి బాగా ఒప్పుతుంది. అందుకనే ఈ నామంలో అరుణ అరుణ కౌసుంభ భాస్వత్ అనబడేటువంటి ఎరుపు వెలుగులకి సంబంధించినటువంటి మూడు పదాలు కూర్చబడ్డాయి ఋషుల చేత. మొత్తం మీద ఉదయిస్తున్నటువంటి సూర్యుని రంగును, కుంకుమ రంగును కలిగి మిక్కిలి ఎర్రగా ఉండే వస్త్రముతో ప్రకాశించే కటి ప్రదేశం కలది అనేటువంటి నామానికి ఈ అర్థాన్ని మనం చెప్పుకోవచ్చు. స్వస్తి. మరొక నామ విశేషంతో మళ్ళీ మీ ముందుకి వస్తాను. నమస్కారం.